హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా వీడియో ఎలా ఉందన్నది కామెంట్లో చెప్పండి. అలాగే కొత్త విషయం వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసిపోయినాం అనుకోకుండా. ఈ రోజు అయితే వీడియో వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నా. మొన్ననైతే మేమైతే అక్క వాళ్ళ ఇంటికాడనైతే చికెన్ ఇట్లా తినొచ్చినాం కదా, పిల్లలకైతే ఏం తెలియదు. పాపం పిల్లలైతే తినాలనుకుంటే మేము కూడా తినాలనిపిస్తుంది. సో ఇక్కడనైతే నేను చికెన్ అయితే ఒక కేజీ చికెన్ అయితే తెచ్చిండు. అయితే ఈరోజు కొంచెము వెడల్పు ఉన్న గిన్నెనైతే తీసుకున్నా. రోజు చిన్న చిన్న గిన్నెలలో వండుతున్నా కదా అని చెప్పేసి ఈరోజు అయితే కొంచెం పెద్ద రైస్ కుక్కరు అయితే ఇది పాతది, దీనిది గిన్నె అన్నీ వేయినాయి. ఇది ఒక గిన్నెనే ఉంది, అంటే దీని బాడీకి ఇట్లా అన్నీ వేయినాయి వేసినాయి. ఓన్లీ గిన్నె అయితే ఒకటి ఉంది. ఇదైతే ఎప్పుడన్నా పిండి పోసుకోవడానికి, అటుకులు వేసుకోవడానికి యూజ్ చేసుకుంటా. ఈరోజు అయితే ఇందులో కర్రీ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. అందులో అయితే కొంచెం ఆయిల్ అయితే పోసుకొని బగారాకు, అలాగే చెక్క, అదే అదేమో పువ్వు అంటారు కదా, ఆ పువ్వు వేసుకొని పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిగడ్డలు కూడా వేసుకున్నా. వేసుకున్నాక ఏమైందంటే వే ఉల్లిగడ్డలు వేసిన వేసిన కొద్దిసేపటికి ఏమైందంటే గ్యాస్ ఆఫ్ అయింది. గ్యాస్ అయిపోయినాక ఈ కూర ఏంది, ఈ ఉల్లిగడ్డలు ఏంది ఫ్రై అయితే లేవైందని ఊక చూస్తున్నా. నేను పైన చూస్తున్నా కానీ కింద చూస్తలేను అసలు. కింద ఏమైందంటే గ్యాస్ అయిపోయింది. అంటే నేను అసలు గ్యాస్ అయిపోతేనే ఎక్స్పెక్ట్ చేయలేదు, అయిపోయింది. ఇక్కడ కొత్తిమీర పుదీనా అన్నీ వేసుకుంటున్నావు దాని కోటి, కానీ చికెన్ చికెన్ వేసుకున్నాక గ్యాస్ అయిపోయింది. అట్లే నేను ఇంకా ఉడుకుతలేదు ఏందని అట్లా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చూస్తారు కానీ అసలు ఏం సప్పుడు వస్తలేదు, అది ఉడికిన సప్పుడే వస్తలేదు. అరే ఏమైందని నేను చూసేసరికి గ్యాస్ అయిపోయింది. ఇంకా నయ్యం కట్టెలు అయితే ఉన్నాయి, పొయ్యి అయితే అంటు పెట్టేసి పొయ్యి మీదకి అయితే షిఫ్ట్ చేసిన సడల్లా. ఇట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్క ఒక్కొక్క సిచ్యువేషన్ అయితే అవుతుంది. అంటే నా దగ్గర ఒకటే బుడ్డ ఉంది, ఎక్స్ట్రా బుడ్డ అయితే లేదు, గ్యాస్ బుడ్డ అయితే ఒకటే ఉంది. ఇంకొకటి తీసుకోవాలి. అసలు ఇలాంటి టైంలో అసలు ఒకనొక సిచ్యువేషన్లో ఇంటే ఇంట్లో కట్టెలు లేకపోతే ఎలాంటి పరిస్థితి ఇప్పుడు అని చెప్పేసి నేను బాగా ఆలోచించిన, తీసుకోవాలి ఇంకొకటి. ఇక్కడనైతే నేను చికెన్ అయితే వేసుకుంటున్నా. చికెన్ వేసుకున్న తర్వాత దాన్ని మంచిగా కలుపుకున్నా. సగం కూరనేమో గ్యాస్ మీద అయింది, సగం కంటే ఎక్కువ కట్టెల పొయ్యి మీద అయింది ఈరోజు అయితే కర్రీ. కొం కాకపోతే ఏం కాదు, పొయ్యి మీద కూడా వండుకుంటే మంచిది, ఇంకా చాలా మంచిది. మనం గ్యాస్ మీద వంట చేసుకున్న దానికంటే పొయ్యి మీద వంట చేస్తేనే చాలా అంటే చాలా బెటర్ నాకు తెలిసి అయితే. అప్పటి అప్పటి వాళ్ళైతే వెనకట నానమ్మలు అమ్మమ్మలు అయితే అందరూ కట్టెల పొయ్యి మీదనే, మా అమ్మ కూడా కట్టెల పొయ్యి మీదనే వంట చేసేది. మస్తు ఆరోగ్యంగా ఉన్నాం అందరము. ఈ రోజులలో ఏంటంటే అందరం గ్యాసులు, రైస్ కుక్కర్లు ఇవే అయిపోయినాయి రెడీమేడ్గా. అందుకని చెప్పేసి మనకి ఇన్ని రోగాలు వస్తున్నాయి కావచ్చు. అప్పుడు వెనకటి వాళ్ళు తిన్నదే మంచి గట్టిది.
ఇక్కడనైతే నేను పొయ్యి అంటు పెట్టేసి దాని మీద షిఫ్ట్ చేసిన. ఫస్ట్ షిఫ్ట్ చేసేస్తే ఫస్ట్ అల్లం ఎల్లిగడ్డ, ఆ తర్వాత కొంచెం పసుపు, ఉప్పు అన్నీ వేసుకొని అయితే బాగా మిక్స్ చేసుకున్నా. మంటనైతే జోరుదారుగా మండుతుంది. ఎందుకంటే అవి ఆల్రెడీ మేము మొన్న ఒక వీడియో పెట్టేసిన కదా చిన్నది, ఇల్లు ఇల్లు ఇప్పుతున్నామని. అక్కడ వేస్ట్ కట్టెలన్నీ ఉంటాయి కదా, అవన్నీ నేను పట్టుకొచ్చిన అన్నట్టు. ఎందుకంటే వాళ్ళు మేము పెట్టుకోము మీరు తీసుకెళ్ళండి అని అన్నారు. అయితే మేమైతే తీసుకొచ్చినాము. అవే కట్టెలు అయితే ఈరోజు అయితే యూజ్ అవుతున్నాయి మాకైతే. అక్కడ నుండి పాత ఇల్లు ఇప్పినాం కదా, ఇల్లు కట్టెలు అయితే తొందర తొందరగా మండేస్తాయి. పాతి పాతిల్లు అన్నట్టు మంచిగా మండుతాయి కట్టెలు. ఇక్కడనైతే నేనైతే అన్నీ వేసుకొని మిక్సీ చేసుకుంటున్నా. కొంచెం వెడల్పు గిన్నె తీసుకున్నా కదా, నాకు తెలిసి ఈరోజు కరెక్ట్ టైంకి తీసుకున్నా కావచ్చు అనిపించింది. ఎప్పుడైనా చిన్న చిన్న వీటిలోనే వండుతా. ఈరోజు కొంచెం తీసుకొనేసరికి ఈ పొయ్యి మీద ఈ సడన్గా గ్యాస్ అయిపోడు, ఈ పొయ్యి మీద పెట్టుడు అన్నీ ఈరోజు కలిసి వచ్చినాయి అన్నట్టు. ఇలానైతే నేనైతే పొయ్యి మీద వేసేసుకొని ఇలానైతే పెట్టేసుకున్నా. ఇక ఇట్లా కొంచెం చాలా టైమే పట్టేసింది. చాలా టైం ఏం పట్టలేదు, పొయ్యి మీదనే ఇంకా తొందరగా అయింది గ్యాస్ దానికంటే. మనం గ్యాస్ ఏంటంటే చిన్నగా పెట్టేసి పెద్దగా పెట్టి మళ్ళీ చిన్నగా పెట్టి ఉడకనిలే అని మళ్ళీ చిన్నగా పెట్టి ఇట్లా టైం వేస్ట్ కదా. ఇట్లనైతే మంచిగా పొయ్యి మీద తొందర తొందరగా అయిపోతుంది, టక్కన వేసేయాలని చెప్పేసి చేసేస్తాం. ఇక్కడ మంచిగా ఇది ఓన్లీ అది గేటు గోడ నీడనే చిన్నగా ఉందాడ.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్.
ఇటు సైడ్ ఏమో ఎండ కొడుతుంది, ఇటు సైడ్ ఏమో ఏంటంటే
ఇగో మేమైతే వంట చేస్తున్నాం. గ్యాస్ అయితే అయిపోయింది సడన్గా. ఈరోజు ఏంటంటే చికెన్ కర్రీ,
అది నీడుంది. ఎండకు పొయ్యికి మంటకు మస్తుంది పొయ్యి ఈరోజు అయితే.
కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ
ఇక
కర్రీ అయితే చేస్తున్నాం. సగమేమో గ్యాస్ మీద ఉడికింది, సగమేమో పొయ్యి మీద ఉడికింది.
నేను ఇంకేంటంటే కూర పొయ్యి మీద వేసేసి ఇంకా స్నానానికి వెళ్దామని చెప్పేసి అని అనుకున్నా.
సడన్గా గ్యాస్ అయిపోయింది అందుకని చాలా రోజుల తర్వాత కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ చేస్తున్నాం.
కానీ ఇక నేను స్నానానికి వెళ్ళలేదు. స్నానానికి వెళ్తే కూర అట్లనే ఉండు, నేను అట్లనే ఉండు, ఇంకే ఇంకెంత టైం అయిపోను.
ఎండ చూడండి ఎట్లా కొడుతుందో. ఎండకు పొయ్యి కాడ మస్తు ఆ వేడి ఈ వేడి సూపర్గా ఉంది.
అప్పటికే టైం వచ్చేసి పది అయిపోయింది. అంటే ఈరోజు శాతనైతలే అని చెప్పేసి పనికి ఏం వెళ్ళలేదు, ఇంటి దగ్గరనే ఉన్నాము అందుకని చెప్పేసి లేటుగా వంట చేసిన.
బాయ్.
లేట్గా వంట చేసినందుకు లేటెస్ట్గా గ్యాస్ అయిపోయింది అంతే. ఇక్కడనైతే చికెన్ అయితే మంచిగా రెడీ అయిపోతుంది కదా. ఇక్కడనైతే మంచిగా దగ్గరికి అయింది. ఇందులో అయితే ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకున్న, కేజీ చికెన్ కదా. నేను అందులోకి లవంగాయలు చెక్క వేసుకున్న, అందులో మిర్చి కూడా వేసుకున్నా కాబట్టి కొంచెం కారం అయితే చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ లాస్ట్లో మనం గరం మసాలా కూడా వేసుకుంటాం కదా. కారం ఎక్కువైతే పిల్లలు తినరని చెప్పేసి నేనైతే అవన్నీ కరెక్ట్గా వేసుకున్నా. కూర మాత్రం కట్టెల పొయ్యి మీద వండినా కదా మనం, మామూలుగా లేదు కూరనైతే. సూపర్ అంటే సూపర్ ఉంది, నచ్చింది నాకు ఈరోజు కర్రీ వచ్చేసి. చికెన్ బాగా నచ్చింది ఈరోజు. నేను ఇంకా ఏమనుకున్నానంటే మొత్తం ఫ్రై చేద్దాంలే అని చెప్పేసి అనుకున్నా, కానీ మళ్ళీ ఆలోచించేసిన, ఫ్రై చేస్తే పిల్లలు తింటారు కదా, మళ్ళీ మధ్యాహ్నానికి ఎట్లా అని చెప్పేసి మళ్ళీ కొన్ని వాటర్ అయితే పోసిన అలా. అంటే మీరు అనుకోవచ్చు ఫ్రై చేసుకోవచ్చు కదా, కేజీ కేజీ చికెన్ కదా అని చెప్పేసి. కేజీ చికెనే కానీ పిల్లలు తింటారు, వాళ్ళు తినే ఏజ్ కాబట్టి పిల్లలు తింటారు, వాళ్ళకి ఏం తెలియదు. కొంచెం తింటారు, కొంచెం వాడేస్తారు. వాళ్ళని ఆపడం అయితే మన నుంచి కాదు, తినే వయసు కాబట్టి తింటారు వాళ్ళు. ఇకైతే లాస్ట్లో గరం మసాలా, పుదీనా, మళ్ళీ కొత్తిమీర వేసుకొని మంచిగానైతే మిక్సీ చేసుకున్నా. నేను అది పొయ్యి మీద పెట్టేసిన కదా, నేను అది డైరెక్ట్ అయితే ఇంట్లోకి తీసుకెళ్ళలేదు, వేరే గిన్నెలో వేసుకొని నేనైతే అవన్నీ కడి కడిగేసుకున్నా అన్నట్టు. ఇక్కడనైతే వచ్చేసిర్రు. నేను ఎప్పుడు కర్రీ చేసినా అదే గిన్నెలో చికెన్ చేస్తా. చాలా వీడియోస్లలో అదే గిన్నె ఉంటుంది, అదున్ను ఒకటి మూకుడు అని చెప్పేసి అది ఉంటుంది. ఎక్కువ అలానే చేస్తాను నేను కర్రీస్ అయితే ఎక్కువ. ఈరోజు అయితే వేరే గిన్నెలో చేసిన, అలానైతే షిఫ్ట్ చేసుకున్నాము కర్రీ. ఇక్కడనైతే అన్నం అయితే తిన్ అన్నం అయితే పెట్టుకొని అయితే తినేస్తున్నాం. టైం వచ్చేసి మేము అన్నం తిన్నప్పుడు పదకొండున్నర పన్నెండు అలా అవుతుంది. చికెన్ చూడండి మస్తుంది, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. నన్ను ఒకరు అడిగారు గ్రీన్ చికెన్ చేయండి అక్క అని చెప్పేసి. గ్రీన్ చికెనేనా ఏదో చికెన్ అడిగారు, సారీ నేను మర్చిపోయినా, అదేం చికెన్ అనేది కామెంట్లో చెప్పుర్రి. ఏమో చేస్తా కావచ్చు మేబీ, ట్రై చేద్దాం, కొత్త కొత్త వంటకాలన్నీ ట్రై చేద్దాం మనం, మనకి ఏది వస్తుంది అని చెప్పేసి. సో ఇంతే. ఇక్కడనైతే ఒక చిన్న ఉల్లిగడ్డ కోసుకొని, టీవీ లేదు కాబట్టి ఫోన్ అయితే ఒక సినిమా పెట్టుకున్నాం, హర్రర్ మూవీ పెట్టుకున్నాం మేమైతే, దయ్యాల సినిమా పెట్టుకొని అయితే చూస్తున్నాం. ఇక్కడనైతే అన్నం తినుకుంటా నేను కొంచెం వీడియో తీసుకుంటా, మంచిగా టీవీ చూసుకు అదే సెల్ చూసుకుంటానైతే అన్నం అయితే తినేసినాం. పిల్లలకు టైంపాస్, మాకు టైంపాస్ అంతే. ఫోను ఉన్నది కరెక్టే కానీ ఫోన్ కంటే ఎక్కువ మేమే మాట్లాడుకుంటాం. ఇక్కడ ఏంటంటే డాడీ ఉన్న ఆమె వచ్చేసి ముక్కలు మార్చేసుకుంటారు, బొక్క కావాలి నీకు మెత్తడి కావాలని చెప్పేసి.
దెబ్బలు తింటావా కూడా ఆయిల్ పెడతా.
వీడియో ఇంతే, బాయ్.